అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ సొరకాయ పాలు కూర అండి. ముందుగా సొరకాయ ముక్కలు కోసుకున్నాను, ఇలా సన్నగా, చిన్నకాయనండి. ఇవి టేస్ట్ చాలా బాగుంటుందండి, లేతకాయ. దీనికి మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలండి. చిన్న సైజు సరిపోతుంది ఉల్లిపాయ కూడాను. ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నాను. దీనికి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. అంటే ఇది ఇగురు కూరే కదా, పాలు పోసిన గ్రేవీ లాగా ఉంటుంది కొంచెం. తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో పోపు దినుసులు వేసుకోవాలండి. ముందుగా మినపప్పు, శనగపప్పు వేసాను. అంటే పప్పులు కూడా తగులుతూ ఉంటే బాగుంటుంది. కాస్త ఆవాలు, జీలకర్ర వేసానండి. ఇది చాలా బాగుంటుందండి రైస్లోకి, చపాతీలోకి కూడాను టేస్ట్ బాగుంటుంది. ఇదివరకు అమ్మ వాళ్ళు చాలా రకాల్లో సొరకాయ, పొట్లకాయ, బీరకాయ పాలు పోస్తుంటే ఎంత బాగుంటుందోనండి. కాస్త కరివేపాకు వేసాను తాలింపులో. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసానండి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. లేతకాయ అయితే చాలా బాగుంటుందండి పాలు పోసి వండితేను. ఇది రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ దోరగా వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇందులోను సొరకాయతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. సొరకాయ నీరు ఎక్కువ ఉన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ మధ్య సొరకాయ జ్యూస్ కూడా తాగుతున్నారండి వెయిట్ లాస్ కోసం. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇప్పుడు చిటికెడు పసుపు వేసానండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. సొరకాయలో నీరు ఎక్కువ ఉంటుంది కదండి, కొంచెం చూసి వేసుకోవాలి ముందు కొంచెం. అంటే ముక్కలు ఎక్కువ కనిపిస్తాయి కానీ మగ్గితే కొంచెమే అవుతుంది. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసి మొత్తం ఒకసారి ఇలా కలపాలి. టేస్ట్ పరంగా కూడా ఇదివరకు మాకు సొరకాయలు అవి పాదులు పెట్టేవాళ్ళండి, బాగా కాసేవి. శీతాకాలం ఎక్కువ కాస్తాయండి. ఇప్పుడు వర్షాకాలం అయిపోవచ్చింది కదా దగ్గరకి, శీతాకాలం బాగా వస్తాయండి ఈ సొరకాయలు. నాటు హైబ్రిడ్ కాయలంటే ఎప్పుడు కూడా ఉంటున్నాయి, ఇవి నాటుకాయనండి. ఇలా ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే చాలా వరకు మగ్గిందండి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ సొరకాయ చాలా రెసిపీస్ చేయొచ్చండి. దీంతో స్వీట్ కూడా చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు. సొరకాయతో రొట్టి కూడా చేసేవాళ్ళండి తురుముకుని. ముందు ముందు వీడియోస్లో చూపిస్తానండి ఈ రెసిపీస్.
ముందు దీనిలోకి తగినంత కారం వేసుకోవాలండి. సొరకాయ పాలు కూర చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కారం వేసిన తర్వాత మొత్తం కలిపి తర్వాత పాలు పోసుకోవాలండి. మనం ఎంత కూర చేసినా కూడా మగ్గితే కొంచెమే అవుతుంది ఇది. పాలు తగినన్ని పోసుకోవాలండి. పోసి ఎక్కువసేపు ఉంచకూడదు స్టవ్ మీద, పాలు ఇరిగిపోతాయి. ఇలా కలిపితే చక్కగా కూర కూడా గుజ్జుగా వస్తుంది. ఇలా దీన్ని మనం వేడివేడిగా రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ చేయండి. మీకు నచ్చిన రెసిపీస్ ఏమన్నా ఉంటే కామెంట్స్లో పెట్టండి. అయిపోయిందండి సొరకాయ పాలు కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.